ఏపీలో కరెంటు బిల్లులు మళ్ళీ పెరగబోతున్నాయి.
ఓకే, ఇప్పుడు మనం కట్ చేసుకున్న పేపర్ క్యాన్వాస్ని మనం ఏ కలర్ క్లాత్ మీద అయితే కాలర్ వెయ్యాలనుకుంటామో ఆ క్లాత్ మీద ఈ పేపర్ క్యాన్వాస్ని పెట్టి ఒకసారి ఐరన్ చేయండి.
పద్దెనిమిదిన బహిరంగ విచారణ. ఉత్తర్వులు జారీ చేసిన ఏపీఈఆర్సీ ఈ నెల పద్నాలుగు వరకు అభ్యంతరాలు స్వీకరణ.
ఐరన్ చేస్తే నీట్గా కిందకి స్టిక్ అయిపోతుంది.
పద్దెనిమిదిన వర్చువల్గా విచారణ.
అలాగే మిగిలిపోయిన రెండు టూ పేపర్ క్యాన్వాస్ని మధ్యలో ఒక స్టిచ్ చేయండి.
జగన్ ప్రభుత్వ హయాంలోనే పిటిషన్లు దాఖలు చేసిన డిస్కామ్లు. విద్యుత్ వినియోగదారులపై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్ల ఇంధన సర్దుబాటు ఛార్జీలు, అంటే మనకి సర్దుబాటు ఛార్జీలు అన్నమాట, భారాన్ని వేసేలా మూడు డిస్కామ్లు దాఖలు చేసిన పిటిషన్పై అక్టోబర్ పద్దెనిమిదిన వర్చువల్ విధానంలో బహిరంగ విచారణ అయితే చేపట్టబోతూ ఉన్నారు.
కుట్టేటప్పుడు కదలకుండా లూజ్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు కాలర్కి వైపున ఉన్న వైపున అంటే మనం రౌండ్ కట్ చేయకుండా ఉన్నటువంటి వైపున సైడ్ ఉంది కదా, ఇటువైపున ఉన్నటువంటి క్లాత్ని ఇలా కాలర్ మీద కుట్టుకుందాం. కుట్టేటప్పుడు ఒక స్టిచ్ చేయండి. ఇది కూడా ఫోల్డింగ్ సరిపోతుంది. మనం కాలర్ కుట్టుకున్న తర్వాత ఫోల్డింగ్ సరిపోతుంది.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే సర్ఛార్జీలకు సంబంధించి విధించబోతున్నారన్నమాట.
ఓకే, ఇప్పుడు ఒక ఇప్పుడు
అయితే యూనిట్కు డిస్కమ్లు ప్రతిపాదించినవి ఇలా ఉన్నాయన్నమాట.
ఇక్కడ నాకు క్లాత్ ఎక్స్ట్రాగా ఉంది కాబట్టి నేను చేతిలానే కాలర్ కొంచెం ఫోల్డ్ చేసి కుడుతున్నానండి.
ఎస్పీడీసీఎల్ పరిధిలో బహిరంగ మార్కెట్లో విద్యుత్ యూనిట్కు సగటున ఐదు రూపాయల ఎనభై రెండు రూపాయల చొప్పున కొనుగోలు చేసింది.
ఒకవేళ క్లాత్ లేకపోతే మీరు వేరే క్లాత్ని కింద పెట్టుకునైనా కుట్టొచ్చు.
బేస్ వెయిటెడ్ సగటు పవర్ పర్చేజ్ కాస్ట్ కింద యూనిట్కు ఐదు రూపాయల జీరో ఏడు చొప్పున ఏపీఈఆర్సీ అనుమతించింది.
ఓకే, నా దగ్గర ఫ్యాబ్రిక్ ఉంది కదా కాలర్ కోసం, నేను దానినే ఇలా ఫోల్డ్ చేశాను. ఓకే, ఫోల్డ్ చేసి ఒకవైపు అయితే దగ్గర నుంచి కుడుతూ రావాలి.
విద్యుత్ సరఫరా నష్టాల్లో కలిగిన మొదటి త్రైమాసికాన్ని మనం చూసుకునే యూనిట్కు ఎనభై మూడు పైసలు చొప్పున, రెండో త్రైమాసికంలో కూడా మూడు పైసలు చొప్పున, మూడో త్రైమాసికంలో మనం చూసుకున్నట్లయితే ఇలా నష్టాలు అయితే రావడం అయితే జరిగిందనమాట.
ఓకే, ఈ పేపర్ క్యాన్వాస్ పైన స్టిచ్ తడిచి పడనట్టుగా కుట్టండి. ఇలా మళ్ళీ ఇటువైపున రౌండ్ చేసుకోవాలి.
సో ఈ నేపథ్యంలో వీరు ఏం చేస్తున్నారంటే నష్టాలను భర్తీ చేసుకునేందుకు దాదాపు తొమ్మిది వేల కోట్ల నష్టం అయితే వచ్చింది మూడు సంస్థలకు సంబంధించి.
ఇలా కుట్టిన తర్వాత చుట్టూ ఎక్స్ట్రాగా ఉన్న కట్ చేసుకోవాలి.
వాటి నుంచి ప్రజల దగ్గర నుంచి, వినియోగదారుల దగ్గర నుంచి వసూలు చేసేందుకు ప్రతిపాదన అయితే తీసుకొచ్చారనమాట.
కట్ చేసిన తర్వాత డబుల్ కటింగ్తో టక్ చేసేసుకోవాలి.
అయితే ప్రభుత్వం ఓకే చెప్తే ఈ ప్రతిపాదన మళ్ళీ రివర్స్లో విద్యుత్ వినియోగదారుల మీద దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల భారం అయితే వేస్తారు అదనపు సర్ఛార్జీల కింద.
రౌండ్ కటింగ్తో ఇలా టక్ చేయాలి. అలాగే ఈ ఫోల్డ్ కదా ఒకవైపున, ఆ క్లాత్ కన్నా ఒక పావు ఇంచు మాత్రమే ఎక్స్ట్రా ఉంది, మిగతా క్లాత్ అంతా కూడా కట్ చేయాలి.
ప్రభుత్వం ఒప్పుకోకపోతే ఏమీ ఉండదన్నమాట. సో చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. ఇది ఒక ఊహించిన షాక్ అని చెప్పుకోవచ్చు కరెంటు బిల్లులు చెల్లించే వారికి. ఇదే మనకు అప్డేట్.
ఓకే, ఇప్పుడు కాలర్ని ఇలా మనం రివర్స్ చేసుకోవాలి.
ఒక లైక్ చేయండి. దీనికి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే వీడియో రూపంలో అందిస్తాను.
ఇలా ఖచ్చితంగా.
సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.